ఒకే బహుమానాన్ని పొందుకోవాలి. దేవుని దగ్గర కిరీటాలను పొందుకోవాలి. ఎందుకంటే వారు ఒక యేసు ప్రభు వారు కొంతమందికి నాసి రకమైన ఆహారము, కొంతమందికి మంచి ఆహారం పెట్టాడండి? లేదు కదా. అందరికి ఒకే రకమైన ఆహారము. కొంతమందికి ఏమో మంచి నీళ్ళు ఇచ్చి కొంతమందికి మలినమైన నీళ్ళు ఇచ్చాడా? లేదు. అందరికీ ఒకే రకమైన సమృద్ధి అయిన మంచి నీళ్ళు ఇచ్చాడు. తాగిన వారందరూ, తిన్న వాళ్ళందరూ, బాప్తిస్మం తీసుకున్న వాళ్ళందరూ ఒకేలా ఉండాలి. కానీ వారు ఒకేలాగా లేరు, ఒకేలా లేరు. ఈ రోజున వాక్యాన్ని వింటున్న వారందరూ కూడా, వాక్యాన్ని చదువుతున్న వారందరూ కూడా ఒకేలా జీవించాలి. కానీ అందరూ ఒకేలా లేరు, ఒకేలా లేరు. ఎంతమంది బహుమానం పొందుకున్నారు? ఆరు లక్షల మందిలో ఇద్దరు మాత్రమే బహుమానం పొందుకున్నారు. ఏం పేర్లండి వారి పేరు? కాలేబు, యెహోషువ. ఆరు లక్షల మంది పరిగెట్టారు. ఆరు లక్షల మంది పరిగెడుతున్న పరుగు పందెంలో ఈ మొదటి బహుమానాన్ని ఇద్దరు మాత్రమే పొందుకున్నారు. వారి పేరు ఏంటంటే కాలేబు, యెహోషువ. అంటే వాక్యము, విన్న వాక్యము, చదివిన వాక్యము, వారు తీసుకున్న ఆహారము, పానీయము ఎంతమందికి వంట పట్టిందంటారు? ఇద్దరికి మాత్రమే. ఎదురు సన్నిధానములో ఉండి దేవుని వాక్యాన్ని వింటూ ఎంతమంది దేవునికి ఇష్టలుగా జీవిస్తూ ఉన్నారు? నీ మటుకు నీవు కరెక్ట్ కాదు. దేవుని పరిశుద్ధ గ్రంథం దగ్గర నీ జీవితాన్ని పెట్టి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం యొద్ద నీ బ్రతుకును పెట్టి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం దగ్గర నీ ఆలోచన పెట్టి నువ్వెంతవరకు కరెక్టో అడిగితే దేవుడు చెప్తాడు నువ్వెంతవరకు తప్పుగా జీవిస్తున్నావో. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము దగ్గర మన ఆలోచనల్ని, మన బ్రతుకుని, మన క్యారెక్టర్ని పెట్టకుండా ప్రతి ఒక్కరూ కూడా నాకు నేను కరెక్ట్ అనుకుంటే ఎవరికి వారు ఏమనుకుంటారని కరెక్టే. ఆఖరికి ఏమవుతుందో తెలుసమ్మా? ఇద్దరు వెళ్తారు, మిగతా వాళ్ళందరూ కూడా ఏమైపోయారండి? నశించిపోయారు. తర్వాత వచనం చదువుదాం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా, అరే బాప్తీసం తీసుకున్నారు కానీ ఇష్టలుగా లేరు. ఒకే రకమైన ఆత్మ సంబంధమైన ఆహారం తీసుకున్నారు కానీ ఇష్టలుగా లేరు. ఒకే సంబంధమైన ఆత్మీయమైన పానం చేశారు కానీ దేవునికి ఇష్టలుగా లేరు. వారిలో అనేక మంది, ఇద్దరు తప్ప అనేక మంది కదండి దేవునికి ఇష్టలుగా లేరు. అవునండి, దేవునికి ఇష్టలుగా లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది ఇష్టలుగా లేరు. అంటే ఈ రోజున అనేక మందిగా ఉన్నటువంటి మనం ఇక్కడ అనేక మందిలో కొందరుగా ఉన్నాం అనుకోండి, పోనీ దేవునికి ఇష్టలుగా ఉంటున్నామా? దేవునికి ఇష్టలుగా బ్రతుకుతూ ఉన్నామా? ఈ లోకం యొక్క నటన గతించిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకం యొక్క నటన ఏమవుతుందండి? గతించిపోతుంది. త్వరలో ఇది నాశనం అవబోతుంది. మనం దేవునికి ఇష్టలుగా బ్రతుకుతున్నామా?
వారు బాప్తిసం పొంది ఒకే రకమైన ఆహారం తీసుకుని ఒకే రకమైన పానము తీసుకుని ఆఖరికి ఏమైపోయారంటే దేవునికి ఇష్టలుగా లేరంట. దేవునికి ఇష్టలుగా లేరు. ఈ రోజున వాక్యాన్ని వింటూ వాక్య ప్రకారం జీవించాలని తెలుసుకుంటూ మనం కూడా దేవునికి ఇష్టలుగా లేకపోతే దేవుడు మన కిరీటం ఇస్తాడంటారా? ఎంతమందిని పో ఎంతమంది అక్కడ చనిపోయారండి కరుణాకర్ గారు? ఐదు లక్షల ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది చనిపోయారు. ఆ ఆ చనిపోయిన వాళ్ళందరూ కూడా ఎక్కడికి పోతున్నారండి? నరకానికి పోతున్నారు. దేవునికి చింత లేదా, బాధ లేదా? అంతమందిని పంపించేస్తాడా నరకానికి? దేవునికి లెక్కతో సంబంధం లేదండి. దేవుని కొరకు నిలబడే ఒక్కడు దేవునికి చాలు. దేవునికి ఏమాత్రం కూడా లెక్కతో సంబంధం లేదు. మనకు లెక్క ఎక్కడ అవసరం అవుతుంది? స్కూల్లో లేదా పెద్ద మనుషుల్లో ఎక్కువ మంది నా పక్షంగా ఉంటే నేను తప్పు చేసినా కానీ నన్ను ఎవడో కూడా ఏం చేయడం.